ఏదో కొండల పాట ఓ వెంకటరమణ, ఎన్ని మెట్లెక్కినా కానీ రాదేమయ్యా. అయ్యా, రెండు నేత్రములు ఒక లెగ్గు లేని బెగ్గర్ని బాబు. 2 రూపాయలు దానం చేసి డైరెక్ట్ గా తార్ రోడ్డు మీద స్వర్గానికి వెళ్తానికి ట్రై చేయండి బాబు. ఏదో కొండల వాడ.
చి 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 చి, నీకు ఎదవ బతుకేంటి బాబు? అడుక్కోవడానికి అర్థం పర్థం ఉండాలయ్యా. నువ్వు చేస్తున్న ఎదవ పనికి నిన్ను ఇక్కడికిక్కడ నరికేద్దామనుంది, కానీ గుడైపోయింది బాబు. నీకు ఈ కర్మేంటి బాబు, నీకు ఈ కర్మేంటి బాబు?
సరమై, అర్థం పర్థం లేకపోవటం ఏంటి? నాకు ఎర్రముష్టిపాలెం నుంచి మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందిరా. మరి అక్కడికి వెళ్తానికి ఛార్జీలు గట్రా కావాలి కదా, అందుకని ఈ ఐడియా వేశారన్నమాట.
మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చిందా? అమ్మో, అంటే ఈ చొక్కా కేసు వచ్చిందనమాట. నేను ఈ చొక్కా ఈను, నేను
పెళ్లి సంబంధం నాకు, నీకు కాదు. అవతల బస్ టైం అయిపోతుంది, చొక్కా అయిపో.
ఒక చొక్కా కుట్టించుకోవచ్చుగా. ఇక్కడే తినాలండి, జేబులు వేసుకోకూడదు.
నేనేం తెలివి తక్కువని కాదు, కొట్టు బిడ్డ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఇదిగో అనవసరంగా ఆలస్యం చేయపోక. ఈ పిల్ల నాకు నచ్చేసింది.
అనవసరంగా తొందరపడి పిల్లకి పందిరేయకండి.
ఏ
ఏంటంటే అమ్మాయికి కన్ను లేదండి, నోరు బాగా చిన్నదండి,
ఇంకొక అన్నుందిగా, తక్కువ అన్నం తింటది,
అమ్మాయి బాగా పుట్టిదండి బాబు.
జుట్టు అందులేవో. ఇదిగో ఆ పిల్ల సంగతి నాకు వదిలేసాయి. పెళ్ళోళ్ళకి నా గురించి చెప్పు.
<laughs> సోదర సోదరి మండలారా, మా అయ్యగారి గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే ఈ మండలంలో మా అయ్యగారు చేయని హోల్సేల్ వ్యాపారం లేదు. హోల్సేల్ గా కొబ్బరికాయ వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా బెల్లం వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు హోల్సేల్ గా ధాన్య వ్యాపారం మా అయ్యగారిదే. అంతేకాదు ఆ చొక్కా సంగతి నాకు తెలియదు.
అంటే ఆ వేసుకున్న చొక్కా అయింది కాదా?
అలా అడ్డదిడ్డమైన ప్రశ్న లేకండి. ఆ చొక్కా ఆయనదైతే నాకేంటి, కాకపోతే నాకేంటి?
అసలు ఈ చొక్కా కూడా ఉంటాయా బాబు?
అదేనండి బాబు నా కర్మ. మీరేం చెప్పమన్నా చెప్తాను కానీ ఆ చొక్కా గురించి నా కుతికి మీద కత్తి పెట్టినానని చెప్పనండి బాబు.
అంటే ఆ ఇరువు చొక్కా ముష్టడుక్కుని వేసుకొచ్చాడనమాట.
ముష్టడుకు వేసుకొచ్చాడు, శవం మీద తీసుకొచ్చాడు, నాకు తెలియదండి బాబు. మీకు దండం పెడతాను, ఆ చొక్కా గురించి నన్ను అడగొద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటాను బాబోయ్.
లే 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 లే, ఆ ప్లేట్ అక్కడ పెట్టు. నడు బయటికి, నడు బయటికి.
నడు
నువ్వు కూడా నడు, నడు
నడుస్తాను బాబు, నడు.
నానా, అసలు ఆ చొక్కా గురించి అక్కడ ఎందుకు ప్రస్తావన తెచ్చావు?
నేను చొక్కా గురించి ఎప్పుడు మాట్లాడానండి?
అవునాన్న, నువ్వు నా చొక్కా గురించి మాట్లాడలేదు, నా పెళ్లి చెడగొట్టలేదు. నేను
అయ్యో, ఆ చొక్కా నాదండి.
ఈ చొక్కా నీదే, నేను చెప్పలేదే.
అయ్యో
అసలు నేను చొక్కా చెప్పలేదే.
అయ్యో.
కుష్టిపడద్ది.
నమస్కారం అండి రమణబాబు గారు. ఈ సంవత్సరం ఏ మాత్రం దిగిందండి పండు?
నీకు అనవసరం. ఇక నుంచి నీకు తిని ఊసిన గింజ కూడా అమ్మదలుచుకోలేదు. నువ్వు ఆ సుబ్బయ్య గారు కలిసి తెగ దోసేస్తున్నారు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అలాగంటే ఎలాగండి? తమరు పాత తమరి దగ్గర ఉంటుందండి, ఆడి పండు ఆడి దగ్గర ఉంటుందండి. మధ్యలో నాకేంటండి నా పందిరి? ఏండి నేను ఎవరి దగ్గర ఎంత కొట్టేసినానండి? నేను మీకు కావాల్సిన మనిషినండి. ఒక్క మాటలో చెప్పాలంటే తమరు పందిరి కింద పండులు అంటుండండి. తమరికి ఎంత కావాలో చెప్పండి.
అయితే నా కిలోకి 2 రూపాయలు ఎక్కువ ఇప్పించు.
అంతే కదండి, అంతే కదండి. మీరు ఆ మాట మీద ఉండండి. ఆ సుబ్బయ్య గారికి నేను ఇస్తాను కదండి బెసకుండా ఫుల్ గా పందిరి. వస్తానండి, వస్తానండి, వస్తానండి బాబు.
హాయ్ రమణ,
నీకు హాయిగానే ఉంటది, పని పాట లేదుగా. ఏంటిలా వచ్చావు?
నిన్నొకటి అడుగుదామని.
ఏంటది?
ఆడుకుందాం వస్తావా? తాయిలం పెడతాను.
కొట్టానంటే చూడు పంబ రేగిపోద్ది.
ఏంటి ఫీలయ్యావా?
లేదే.
పోనీ 7 అడుగులు వేద్దామా?
ఏ 8 అడుగులు వేయకూడదా?
అబ్బా, కాళ్ళు తొక్కుని వేలు పట్టుకుందామా?
ఏంటి కోతు సరదా?
అర్థం కాలేదా? నా కళ్ళల్లో చూసి చెప్పు, ఏం కనిపిస్తోంది?
2 తెల్లగుడ్లు, 2 నల్లగుడ్లు.
గాడిద గుడ్లేం కనపడలేదు, సరిగ్గా చూడు లోతుగా.
భుజం మీద చేతి.
ఏ ఫీల్ అయ్యావా?
అవునేటి మరి, అసలే కొత్త చొక్కా.
చింపి పారేస్తాను.
ఏయ్, అసలు ఏంటి అలరే?
ఏంటంటే ఆడపిల్లకి 20 ఏళ్ళు నిండితే ఏమవుతుంది?
ఏమవుతుంది? 21 ఏడొచ్చేస్తుంది.
అబ్బా అది కాదు, మొగ్గ పెరిగితే ఏమవుతుంది?
మరి పువ్వు అవుద్ది.
పువ్వును చూస్తే నీకేమనిపిస్తుంది?
దేవుడికి పెట్టి దండం పెట్టుకోవాలనిపిస్తుంది.
అమ్మయ్యా, మొత్తం 101 బుట్టయ్యా. బుట్టొక్కంటికి 100 రూపాయల 5 పైసలు చొప్పున 10,105 రూపాయల 5 పైసలు అయింది. కూలోడు ఛార్జీ 50 రూపాయల 5 పైసలు.
50 రూపాయల 5 పైసలా? అదేం రేటు?
మరి అదే రేటు. బాటా ఓడైతే 50 రూపాయలకి 49 రూపాయల 95 పైసలు నేస్తాడు. నేనేమో 50 రూపాయల 5 పైసలు నేసా. అదే తేడా.
ఏడిసినట్టుంది పొద్దుటే యాదవనస. అయినా నువ్వెక్కించిన బుట్ట కూలేటి?
ఏంటి బాబు, నేను చేసింది కూలి పని కదా, కూలి చేసినందుకు డబ్బులు ఇవా? ఇయ్యే.
సరేగానే బొట్టల తాలూకు 5, కూలి తాలూకు 5, 10 పైసలు చిల్లరైదు బాబు.
ఎల్లవా, ఆ మాత్రం డిస్కౌంట్ కూడా ఇవ్వేంటి?
ఇదేమన్నా కోపటెక్స్ అనుకుంటున్నావా డిస్కౌంట్లు రిబేట్లు ఇవ్వడానికి? ఇయ్యే.
ఎల్లవా, చిల్లర మాకున్నాయలా 10 పైసలు చిల్లర కోసం సత్తావేటి? ఇస్తాలే రేపు.
అమ్మా రేపా? ఒక్కసారి ఆడేముందో చూడు.
మీ అమ్మాయి.
ఓరి నాయనో, ఈ ఊళ్ళో మూతి మీద మీసం వచ్చిన ప్రతి మగాడికి కొట్ట కూర్చున్న నా కూతురు ఫేసే తప్ప కొట్టు కట్టిన బోర్డు కనపట్లేదు. అటు కాదు, ఆ పక్కన చూడు.
అరువు మానభంగం. అదేంటి అరువు రేపు అంటారు కానీ అరువు మానభంగం ఏంటి?
రేపుకు తెలుగు పదం అదేనో. అరువు పెట్టమంటే మానభంగం చేసినంత పాపం. తితి.
మిగతా 90 పైసలు.
ఏంటే నీ ముష్టి 10 పైసల కోసం 90 పైసలు తిరిగిమంటావా? అందుకే ఈ దేశంలో చిల్లర కరువు అయిపోయింది. రేపు రా.
అంటే నువ్వు మానభంగం చేయొచ్చు, మేం చేయకూడదు అనమాట.
మేమంటే బోర్డు ఎట్టుకున్నామా? ఎలా మీ ఏగజాతి నాశనం అయిపోవాలి. నువ్వేంటే అట్ట బెల్లం కట్టడానికి సోత్తకోకుంటావో? ఈగలు బెల్లం తినిపోతుంటాను, తోలొచ్చు కదా. వాసన
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు, అయ్య బాబాయ్,
ఆగు, ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు? రా లోపలికి.
వస్తున్నాను అమ్మాయి. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఉండవే.
అయ్యో,
ఓసని అమ్మ కడుపు మాడా, మీ నాన్నకేమో డబ్బులు పిచ్చి, నీకేమో ముద్దులు పిచ్చి. నీ ముద్దులకి నేనే దొరికానే తెంగర పుచ్చి. నీకు దండం పెడతాను తల్లే, ఊళ్ళో ఇంకెవరన్నా చూసుకోమ్మా.
ఇంకెవరినైనా చూసుకోనా? సూరిపండు, ఎంత మాట నా సూరిపండు.
నేనేమన్నానే?
ఆడది తన పెదవి ఒక్కరికే ఇస్తుంది, నా పెదవి నీకెప్పుడో ఇచ్చేసాను.
నీ పెదవులు నాకు ఇచ్చావా? ఇంకా నయం నేలకి ఇచ్చానన్నావు కాదు.
సూరిపండు, నువ్వే నా హస్బెండ్.
చేది తీసేది. హస్బెండ్ లేదు, అరటి పండు లేదు, నోరు మూసుకో. నిన్నిచ్చి మీ నాన్న నాకు ఎలాగ పెళ్లి చేయడు కానీ నువ్వు నాకు అనవసరంగా ఇక పందిరి.
నేనెందుకేస్తాను పందిరి? మా నాన్నేస్తాడు.
దాచపళ్ళ వ్యాపారం గురించి మీ నాన్నకు పందిరేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఎక్కడ తెచ్చాడు?
పక్కిదిలో చిల్లర వ్యాపారం చేయడానికి వెళ్ళాడు.
అయ్యి బాబోయ్, తగలయ్యోయ్.
ఏ?
కొంచెం తప్పుకో, కొంచెం తప్పుకో. తప్పని తప్పని. శవం మీద వేసిన డబ్బులు అయితే నా ఒక్కడికే సొంతం. కాళ్ళు ఎరగొడతా. ఎలా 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 అయి నరుకుతా.
అయ్యో అయ్యో అయ్యో, సుబ్బయ్య గారు శవం మీద పైసలు ఏరుకుంటున్నారా?
ఏం తప్పేంటి? శవం మించి వాలితే పావలా కాసు 10 పైసలు అయిపోతా, అత్తర్లో ముంచితే అర్ధ రూపాయి అయిపోతా. దాని ఇలువ దాందే, నా ఇలువ నాదే. అమ్మాయ్యా, ఏం లేదురా, ఏగల పెంటపాలెం నుంచి నాకు పెళ్లి సంబంధం వచ్చింది. బస్సు ఛార్జీలకి మన డబ్బు ఖర్చు ఎందుకని ఈ ఏరుకుంటున్నా. బాగా నీరు సమయానికి వచ్చి వెళ్దాం పదా.
ఏంటి ఈ వయసులో మీ పెళ్ళ? పైగా ఇదే గెటప్ వెళ్తారా? ఏంటంటే బాగుండదు బాబు, మీకు దండం పెడతాను. పందిరిలో పందిలో సొక్కా కుట్టించుకోండి.
నేనే అంత ఎర్రి పప్పని సొంత డబ్బులతో సొక్కా కుట్టించుకోవడానికి 10 నిమిషాల పనికి డబ్బులు ఖర్చు పెట్టి సొక్కా కుట్టించుకోవడం ఎందుకురా? నీ సొక్కా వేసుకుంటా.
నా చొక్కా వేసుకుంటారా? మరి నాకు చొక్కా?
ఏంట్రా 10 నిమిషాలు యజమాని కోసం సొక్కా లేకుండా నిలబడలేవా? పళ్ళు రాలగొడతా రా.
నువ్వు వేసుకున్న చొక్కా మళ్ళీ నేను వేసుకుంటే దురదలు కాదు, కుష్టి పుష్టి చేస్తా.
ఏంట్రా నసుకుతున్నా?
ఏమి లేదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ గొప్పతనం గురించి ఏం మాట్లాడాలని ఆలోచించి చస్తున్నా.
బాగా ఆలోచించు.
వస్తున్నా. ఊరుకోండి, దరిద్రంగా ఉంటుంది.
సర్లేవా ఎదవా, మన గురించి బాగా చెప్పు.
బాగా ఆలోచించి చెప్పాలంటే మా అయ్యగారు లక్షల కాస్తిపరుడు. ఊళ్ళో సంత పందినంత కిరాణా కొట్టుంది. అంతేకాదు ఊళ్ళో పండిన పంటంతా హోల్సేల్ గా మా అయ్యగారే వ్యాపారం చేస్తుంటారు. అంతేకాదు ఈ చొక్కా ఆయిందే.
అసలు ఆ చొక్కా మాట ఎందుకు ఎత్తినట్టు?
అరువు చొక్కా ఏమో ఒకటి కృష్ణారావులో ఉన్నాడు.
ఏంటా గుసగుసలు? కట్నం గురించా?
పదండి, అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి. అయ్య బాబోయ్, ఇలా తోసాడండి నా పందిరి.
ఎందుకు దొయ్యండి అన్న? ఈ చొక్కా నాదని చెప్పావు కదా.
చెప్పాను, తప్పే ఉందండి.
తప్పులేదు నాన్న. 1000 అబద్ధాలాడైనా ఒక్క పెళ్లి చేయమన్నారు.
అవును.
నువ్వొక్క నిజం చెప్పి నా పెళ్లి చెడగొట్టావు కదా నాన్నా.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా, ఇది నా చొక్కాయి కదా.
అయ్యో నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా అయ్యా, అయ్యో అయ్యో అయ్య బాబోయ్.
పళ్ళు రాలి పోతాయి. పద.
రమణ, రమణ,
ఏంటి?
నీకోసం ఎక్కడెక్కడ వెతికానో తెలుసా?
ఎందుకంట?
నువ్వు బాగా పాట పాడతావని తెలుసు, కానీ బాగా ఫైట్ కూడా చేస్తావని ఇప్పుడే తెలిసింది.
అరే, నేను ఫైట్ చేసింది నీకు కూడా తెలిసిపోయిందా?
నాకేమిటి, ఊరు ఊరంతా తెలిసిపోయింది. అవును, అంతమంది రౌడీల్ని నువ్వు ఒక్కడివే ఎలా కొట్టావు రమణ?
నిన్న మాస్టర్ అన్నం తీసుకెళ్ళమని అమ్మ చెప్పిందా? తీసుకుని కాలేజీకి వెళ్ళాను. ఎవరో ఎంపీ కూతురంట దబీమనొచ్చి నా మీద పడింది. ఆమె డాష్ ఇచ్చిందా, నేను డాష్ ఇచ్చాను. అలా యాక్సిడెంట్ అయింది. అంతే, నలుగురు రౌడీలు వచ్చి నా మీద పడ్డారు. నేను కావాలని మీద పడలేదని చెప్పినా వినిపించుకోలేదు.
తర్వాత
తర్వాత ఏముంది, ఢమాల్ని ఇచ్చాను. ఒకరిపై లెఫ్ట్ లో పడ్డాడు. రైట్ నుంచి వెనక నుంచి వాళ్ళని పట్టుకుని ఢమాల్ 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 అంటూ చితక బాధేశాను. శ్రావణి, అరే ఇక్కడున్నావా? కాలు జారిందా?
బయట జారితేనే రెస్పాన్స్ లేదు, ఇక కాలు జారడం కూడానా?
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు,
ఎంతసేపు ఎదురు చూడాలి నీకోసం? పద లోపలికి.
ఓసని అబ్బా అబ్బా కూతురు బాగానే దొరికారే. ఆయనేమో బయట పందిరేస్తున్నాడు, నువ్వు లోపల పందిరేస్తున్నావు. ఇద్దరు పందిరి మీద పందిరి వేసేయటమేనా?
లోపలికి రాకపోతే ఇక్కడ ముద్దెట్టేసుకుంటా.
వద్దులే భయ్, వస్తున్నానమ్మో.
నిన్న అసలు లోపలికి పిలిచింది వేరే పని మీద.
వద్దు, పెళ్లి కాకుండా నేను కాలు దాదలుచుకోలేదు.
అది కాదు, మా నాన్న నాకెందుకు పెళ్లి చేయడం లేదు తెలుసా?
నాకెందుకు తెలీదు, పందిరికి ఖర్చు అవుద్దని.
అది కాదు, నా కట్నం ఇవ్వాల్సి వస్తుందని, తను చేసుకుని కట్నం గుంజొచ్చని, తన పెళ్ళయ్యాక నా పెళ్లి గురించి ఆలోచిస్తాడట. కనుక ఏదో సంబంధం చూసి అర్జెంటుగా ముడేటేవా?
ఏం చూడమంటావే నా పందిరి? గుడ్డిదాన్ని తెచ్చాను, మూగదాన్ని తెచ్చాను, అవిటిదాన్ని తెచ్చాను. చివరికి మీ నాన్న నా ఉద్యోగం పీకేస్తానన్న భయంతో పిచ్చిదాన్ని కూడా తీసుకొచ్చాను. మీ నాన్న ధాటికి తట్టుకోలేక వాళ్ళు జుట్టు పీకేసుకొని బట్టలు చించేసుకొని వాళ్ళ పేర్లు వాళ్ళే మర్చిపోయి పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఆడికి అసలు నేను సంబంధం చూడను, ఆడికి చేతబడి చేయిస్తా, పిచ్చి ఇంజక్షన్ చేయించి పిచ్చెక్కిస్తా, ఎయిడ్స్ కొనుక్కొచ్చి వాడికి అతికిస్తా. అయ్యి బాబోయ్, ఏంటండి అలా గాడితందన్నారేంటండి?
ఏం లేదు నాన్న, నువ్వు నాకు చేతబడి చేయిస్తాన్నావు కదా, అందుకని నీకు నేను కాలుబడి చేయించానన్నమాట. ఏంట్రా నువ్వు నాకు పిచ్చి ఇంజక్షన్ ఇప్పిస్తావా, చేతబడి చేయిస్తావా, ఎయిడ్స్ వ్యాధి అంటిస్తావా? ఇవాళతో నీ ఉద్యోగం ఫట్, వెళ్ళిపో.
చేయి నా ఉద్యోగం ఫట్టన తర్వాత నువ్వు నన్ను టచ్ చేసే అధికారం కూడా నీకు లేదు. చేయి. చాలా thanks అండి గురుగారు, ఎంతకాలానికి అన్నారు నీ మాట. వస్తానండి.
పండు.
ఎవరికా మీ నాన్నకి నాకు పందిరి తెగిపోయిన తర్వాత పండు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? పండు పండు అంట పండు.
చూడరా.
నీ అబ్బా గబ్బు సుబ్బిగా నా ఉద్యోగం పీకుతావురా? నీ పందిరి పీకిన దాకా నిద్రపోను రే. అరే అలీ, ఇలా రారా. ఎక్కడికి వెళ్తున్నావురా?
బళ్ళకి.
వారి నీ అబ్బా 5వ తరగతి 10 ఏళ్ళ నుంచి చదువుతున్నావు, ఇదో చిన్న పందిరి ఇలా రారా, చెప్తాను రా.
ఎక్కడికి?
ఊరి నీ పాదు మీద నా పందిరి ఇంకా ఊడి వేసుకోలేదంట్రా. ఆ సుబ్బయ్య గాడు నాటు పందిలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వాడి కోసం 6 తట్ల పేడ 10 రూపాయలు చిల్లర ఖర్చు పెట్టాను. యాక్షన్ సెంటిమెంట్ డైలాగ్స్ గుర్తున్నాయి కదా, వేసుకో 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 వేసుకో.
నువ్వు తిరుగు.
రారా రా.
అబ్బో, ఎవరు నువ్వు?
కనిపించడం లేదు కన్నెపిల్లని.
అబ్బో, ఎవరు తాలూకో?
సూరిపండు మేనకోడల్ని.
మా సూరు పండుగడి మేనకోడవా? ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఆ నా దగ్గరే పని చేస్తున్నాడు, తనకి ఎవరు లేరని చెప్పాడేంటి?
మా అమ్మ పెద్ద మనిషి అవగానే లేచిపోయింది. నేను పుట్టగానే మా నాన్న కూడా మమ్మల్ని వదిలేసి లేచిపోయాడు. తెల్లాళ్ళ క్రితం మా అమ్మ కూడా చచ్చిపోయింది.
పాపం.
అప్పటి నుంచి శవం మీద పైసలు ఏరుకుంటూ బతుకుతున్నాను. అది చూసి మా మావయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
నవ్వుచ్చి నవ్వుచ్చి. నీ పేరేంటి?
జ్యోతిమాలిని.
జ్యోతిలక్ష్మి జయమాలిని కాకుండా ఈ మధ్యలో పేరేంటి?
ఇద్దరి అందాలు నాలో ఉన్నాయని ఇద్దరి పేరు కలిపి పెట్టారు. ఏంటలా చూస్తున్నారు? వదలండి, ఎవరన్నా చూస్తారు. మావయ్య!
ఎవరన్నా మీరు చేయి కాడలేదు.
నేను రా.
ఓ సుబ్బయ్య గారు మీరా? నెత్తని ముసుగేసుకొని తీసుకెళ్ళటానికి నేను కాకులకు పిండాలని పెట్టడంలా.
చంద్రమై యజమాని నన్ను పట్టుకుని ఏంట్రా మాటలా?
ఏంటి నా ఉద్యోగం పీకేసిన తర్వాత మీకు నాకు మధ్య ఏంటి పందిరి?
ఆ పీకుతాను రా, కోపం వచ్చినప్పుడు పీకుతాను, ప్రేమ వచ్చినప్పుడు నాకుతాను. ఏ నీ అక్క కూతురుని తీసుకొచ్చావంట కదా, పిల్ల ముగ్గట్టినట్టుగలలాగా పెట్ట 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 పెట్టలాడిపోతుందిరా. ఇదిగో జ్యోతిమల్ని, ఒక గ్లాసుడు మంచినీళ్ళు తెచ్చి పెట్టవా?
ఏంటి అప్పుడే తమరు రావటం, పేరు దగ్గర నుంచి గోరు వరకు అన్ని విషయాలు తెలుసుకోవడం అయిపోయిందా? ఏమంటే మీకు దండం పెడతాను, మీ గద్ద చూపు ఆ పిచ్చుక మీద పడేయకండి. అది పెద్ద మనిషి అయి 4 సంవత్సరాలు అయింది, కోడీలు వేసుకుని 4 రోజులైంది, పైగా పందిరేయాల్సిన పిల్ల, దాని సంబంధాల కోసం చూస్తున్నామండి.
పెళ్లి ఖాయమైపోయిన తర్వాత సంబంధాలు చుట్టేంట్రా?
పెళ్లి ఖాయమైపోయిందా? పెళ్లి కొడుకు ఎవడు?
ఎదురుకుండా నన్ను పెట్టుకుని పెళ్లి కొడుకు ఎవరా అని అడుగుతాంటే
మీరా? మా జ్యోతిమల్లి ఏమన్నా కన్ను ముక్కు దిక్కు ముక్కు లేని పిల్ల అనుకున్నారా?
నాకు మాత్రం ఏం తక్కువరా, లక్షలు ఆస్తుంది.
ఏ లాభం చొక్కా లేదు.
కొట్టిస్తా. ఈ రోజు నుంచి చొక్కాలే చొక్కాలు. ఒరే సూర్యబండు, ఎన్నాళ్ళు నేను కట్నం కోసం ఆశపడి పెళ్లి చేసుకోవాలనుకున్నాను రా. జీవితంలో మొట్టమొదటిసారి ఇవాళ నిర్ణయం తీసేసుకున్నాను రా.
ఏమని?
లవ్ మ్యారేజ్ చేసుకుందామని.
ఏం మ్యారేజ్ చేసుకుందామని?
Love marriage.
ఇంత లేత వయసులోనా?
ఇదిగో వయసుతో సంబంధం ఏంట్రా? చూడు, పిండాలు తిని పెంచిన కండలు చూడరా. కాదనుకురా, ఆ పెళ్లి ఖర్చంతా నేనే పెట్టుకుంటాను రా.
నేను ఖచ్చితంగా కాదంటాను. నేను చచ్చినా ఒప్పుకోను.
పట్టు చీరలు కొని పెడతాను, బంగారం పెడతాను. కాదని బాక నేను లగ్గం పెట్టించేసుకుంటాను అంతే.
ఏడే చొక్కా కుట్టించుకోవడం మర్చిపోకండి. ఆహా, ఓహో, ఓరి నీ సిగ్గు మండా, నీ సోకులు వగలు చూస్తుంటే పెంట మీద పందిరేసినట్టే ఉంది. కానీ ఇదిగో ఈ పాలు తాగించడం మాత్రం మర్చిపోక.
సూరిపండు,
వస్తున్నానండి, వస్తున్నానండి.
సూరిపండు, ఏంట్రా ఆలస్యం?
మీదే ఆలస్యం.
నేను రెడీ.
మేము కూడా రెడీయే.
నేను రెడీ అంటావేంట్రా? నువ్వెందుకు?
నేను కాదండి, అమ్మాయి లోపల పంపడానికి.
తొందరగా పంపించు, ముహూర్తం టైం అయిపోతుంది.
ఓరి నీ సిగ్గు మీద పందిరయ్యోయ్, అభం శుభం తెలియని పసిపిల్ల, పందిరెక్కని పిల్ల తీగ నీ చేతుల్లో పెడుతున్నాను, ఎలా చూసుకుంటావో ఏమో.
తెలుసురా బాయ్, ముద్దుల్లో ముంచెత్తాను. చూసావు కదా, పగలుని పెట్టాను. సరే కానీ దీని సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి.
దా దా, ఛాన్స్ దొరికిందిరా.
వేరే వేరే గదుల్లో పడుకోండి.
అలాగే.
ఇప్పుడే వస్తా. కూర్చో. చిచ్చిబుచ్చి. ముసిని దుంపదగ, రూపాయి లడ్డు నేలపాలు చేసావు కదంటే. దా ఎరుకుదన్నా.
ఛీ, నేను ఏరుకోను.
ఇదిగో పోనీ ఈ అరటి పండు తిన.
ఛీ, మీ పండు మీరు తినండి, నా పండు నేను తింటాను.
అదేంటి శోభనం రోజున విడివిడిగా పండు తినకూడదు, ఒకే పండు ఇద్దరు తినాలి. పట్టు అమ్మ తినమండు, తినమా.
ఛీ, వద్దు, తిన్నా, నేను తిన్నానా?
ఇదిగో ఇదిగో జ్యోతిమల్లి, ఇదిగో ఇదిగో నా మాట ఇదిగో ఇదిగో ఆగవే, ఇదిగో చేతిలో పండు రాలిపోతున్నాయి, పండు రాలిపోతున్నాయి.
నాకు వద్దండి, వద్దంటే వింటే అయ్యో నాకు వద్దండి, నేనేం తిన్ను, మీరే తినండి.
అయ్యో అయ్యో ఇదిగో అమ్మంటుండు అదో మరి పండు కట్టి బాగా.
నాకు వద్దు.
ఇదిగో అబ్బో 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 నాయన అబ్బో అమ్మో.
అయ్యో ముందు ఈ పాలు తాగండి.
చాలు చాలులే గానీ ఇంక ఈ పందిరి బిగేసి బుద్ధిగా స్కూల్కి వెళ్ళు. ఏంటో రే సుబ్బయ్య, నీకు చొక్కా ఎందుకురా? జీవితంలో మొట్టమొదటిసారి చొక్కా కుట్టించుకుని వేసుకున్నావురా. నీ బతుకు పందిరి మంచం అయిపోయిందిరా. నీకు చొక్కా అచ్చి రాలేదురా రే. ఏంటో రే, నన్ను నానా తిప్పలు పెడతావా? దొరికిపోయావురా, దొరికిపోయావురా సుబ్బయ్య. నా మేనకోడల్ని శోభనం రాత్రి మర్డర్ చేశావు. ఆటంటే ఈ పాయింట్ మీద అల్లుతాను చూడు పందిరి. ఇంక మీ నాన్న బతుకు కబడ్డీ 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 కబడ్డీ. ఏంటో చూస్తా పదా. అయ్యో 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 అయ్యో, ఓస నీ పాద మీద నా పందిరి ఏంటలా రెచ్చిపోతున్నావేంటే?
మా నాన్న రోగం కుదిర్చేసావుగా, ఇక మన పెళ్ళైపోతే మన జీవితమే మళ్ళీ పందిరైపోద్ది. నేను తీగ, నువ్వు పందిరి. నేను నిండా పాకి నిన్ను అల్లుకుపోతాను.
ఉండు, తర్వాత బాగుంది కానీ అదిగో వస్తున్నాడు, వాడికి ఫైనల్ కోటింగ్ ఇవ్వాలి. లే లే లే.
అబ్బా, ఒరే సూరిపండు, మా జ్యోతిమాలిని గురించి నేను తిరగని ఊరు లేదు, తిరగని ఈది లేదు, ఎతకని చెరువు లేదు, ఎతకని బావి లేదురా. నీకు కాని కనిపించిందా?
ఎట్టా కనపడుద్దండి? కట్నమే లేదన్న కోపంతో నా మేనగోడని గొంతు పిలిచి చంపేసి మాయం చేశావు కదా. ఆటోమేటి ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్ళి రిపోర్ట్ ఇస్తా, నిన్ను మర్డర్ కేసులు ఇరికిస్తా, నీ పాడ మీద పందిరేస్తా.
నేను దాన్ని మర్డర్ చేయటం ఏంట్రా? ఇదంతా అబద్ధం.
అబద్ధం కాదండి, ఊరంతా కుక్కరకో అని కోడెక్కొస్తుంది. నేను పోలీస్
ఒరే సూరిపండు, చెప్పేదనరా, అట్ట కూర్చో చెప్తా.
ఉండు,
కూర్చోరా, కూర్చో. కాలు ఇక్కడ పెట్టినా. ఒరే, ఎన్నాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టానని ఆ కోపంతో నా మీద ఎంత కచ్చ కడతా ఉంటా. ఇవాళ నుంచి నువ్వు చెప్పినట్టల్లా ఎంత. అమ్మా, నువ్వు కొంచెం దూరంగా ఉంటావా తల్లి? నానా, ఈ రోజు నుంచి నీకు గుమ్మడి గింజంత బెల్లం పెడతా, 12 పంచదార పలుకులు పెడతా, కాకుల దగ్గర ఏరుకొచ్చిన పిండాలన్నీ నీ ఇష్టంలో వేస్తా.
చెప్పు తీసుకొని కొడతా. చేతి దరిద్రుడా, నీలాంటి శనిదానాలు పుచ్చుకునేవాడు మాట చచ్చినా నమ్మను. పోలీస్ స్టేషన్కి వెళ్తా.
నేను జైలు పాలైపోతే నా బిడ్డ బతికేమైపోద్దురా. నువ్వేం మాట్లాడబెట్టే.
సూరిపండు, మా నాన్న ఏమైనా చేసి తలుచుకుంటే నన్ను చంపి నా శవం మీద నుంచి నడిచేళ్ళు.
ఓసని అమ్మ కడుపు మాడ, ఈ సెంటిమెంట్ పందిరేంటి?
అవునన్నా, నేను చేసిన తప్పులన్నీ క్షమించి నా బిడ్డ మెళ్ళ తాళి కట్టి దాన్ని ఏలుకోరా నాన్న.
నాన్న, నువ్వు అన్ని మర్చిపో. నేను వెళ్ళి పళ్ళు తెస్తాను, ఆయన కాళ్ళు కడిగి.
కూతుర్ని అడ్డం పెట్టుకుని బతికిపోయావు. Sit down. కూర్చో కూర్చో.
ఎవరు వచ్చారు?
ఏంట్రా ఏంటలా పిచ్చి చూపులు చూస్తున్నావు? ఇక్కడ పిలిచేది పొద్దున్నే ఊళ్ళో ఎవరు చేస్తాడా ఆ శవం మీద డబ్బులు ఏరుకుందామన్న దరిద్ర బుద్ధి తప్ప కొట్లో పనిచేద్దాం లేదు. రేపు పొద్దున్న నువ్వు చచ్చాక నీ శవం మీద పైసలు కూడా నువ్వే ఏరుకుంటావురా దరిద్రుడా. అవును రే, ఆఫ్టర్ ఆల్ సర్వెంట్ గాడివి, నెలకి 9 రూపాయల జీతం, ఓనర్ ముందు పంచె దించి కడతావా? ఎత్తుకట్టు ఎత్తుకట్టు, తలపాకి చుట్టూ చుట్టూ, తలపాకి చుట్టూ చుట్టూ. వెరీ గుడ్. పర్మనెంట్ గా అయితే కంటిన్యూటీ మెయింటైన్ చేయి. తప్పిందో పంచ చించి గోచి పెట్టి రోడ్లు ఊడిపిస్తా దరిద్రుడా.
ఓరి దరిద్రుడా, ఈ మొలతాడెక్కడిదిరా? ఏ పాడ మీద తాడురా ఇది? దీనికి ఒక గుత్తి. ఈ తాళాల గుత్తి ఎప్పుడైనా సరే నీ మొలతాళ్ళలో కనిపించిందో గుత్తి కత్తిరించి పందిరి కట్టేస్తా. దరిద్రుడా! ఏంట్రా అలా చూస్తున్నావు? కొట్టడం లేదనే ఈ బుద్ధి పొద్దునే ఉండాలి రావుడు. రైట్రా.
ఏమ్మా కాళ్ళు కడగమని నువ్వే కదా సలహా ఇచ్చావు, నువ్వే కదా.
ఏంట్రా చేసుకున్నావా?
పొరపాటైపోయింది సార్.
బెంచెక్కు. ఎందుకు కొడుతున్నావు దాన్ని?
అదే కూతుర్రా.
నార్మల్. ఇప్పుడు అది నా పెళ్ళం. దాని ఒంటి మీద చెయ్యబడిందో బెల్లం కత్తితో నరుకుతా. చచ్చిన గేదెలా ఏంటా చూపు. దిగో దిగో. ఆ బియ్య బస్తా తీసుకెళ్ళి ముసుగు పడే.
అది కాదు.
ఆ ఊ అన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తా.
వద్దు వద్దు.